ఇలా హెరాస్మెంట్స్ ఏమైనా జరిగినప్పుడు like they inform to parents, చెప్పుకుంటూ ఉంటారు జనరల్గా. అంటే తను కంటిన్యూ చేస్తూ వచ్చింది వర్క్ కూడా, I think ఆ మాస్టర్ దగ్గర. బట్ ఏం అంటే ఏం చెప్పుకోలేదు ఎవరికి పేరెంట్స్కి కానీ. బిఫోర్ that జరగలేదా? జరిగిన తర్వాత ఎందుకు కంటిన్యూ చేసింది వర్క్?
ఫియర్ ఫ్యాక్టర్ అమ్మా. ఇందా భరద్వాజ్ గారు చెప్పారు కదా, ఆ చిన్న భయం, ఇండస్ట్రీ మమకారంతో, ఇండస్ట్రీ ప్రేమతో వస్తారు. ఇట్లాంటివి జరిగినప్పుడు they don't want to go back, they want to live in industry, prove themselves, right?
Sir, రెండోది సార్, ఎందుకు చెప్పుకోలేదు అంటే చెప్పుకునే
So
యా, మేబీ చెప్పుకొని ఉండొచ్చు.
ఉండుంటారు.
వాళ్ళ
రెండోది, వాళ్ళు కలిపి వర్క్ చేస్తూ ఉండుండొచ్చు. చాలామంది నన్ను అడుగుతున్నట్టు క్వశ్చన్ ఏంటంటే, ఇంత హెరాస్మెంట్ కంటిన్యూ అవుతున్నా కూడా ఆ అమ్మాయి అతనితోనే ఎందుకు మళ్ళీ మళ్ళీ వెళ్ళి వర్క్ చేస్తుంది అని. దీన్ని మా కమిటీ చాలా చాలా క్షుణ్ణంగా మల్టిపుల్ యాంగిల్స్ నుంచి చూస్తుంది. వేర్ సెక్షువల్ హారాస్మెంట్ నేచర్ నుంచి, work place sexual harassment nature నుంచే చూస్తున్నా. నెంబర్ 1, కన్సెంట్ ఉంటే అది వ్యాలిడ్ కన్సెంటా కాదా? ఆ కన్సెంట్ ఆ సందర్భంలో ఇచ్చినటువంటి కన్సెంట్ వ్యాలిడా కాదా? క్విడ్ ప్రోకో అంటే నేను నీకు నా సెక్షువల్ ఫేవర్ ఇస్తాను, నువ్వు నాకు పని ఇవ్వు, ఇది కూడా సెక్షువల్ హారాస్మెంట్ కిందకే వస్తుంది. Can I underline that again and repeat that again? Quid pro quo, నేను నీకు, నువ్వు సెక్షువల్ ఫేవర్ నన్ను అడిగావు, నాకు పని ఇస్తాను అని, కానీ నేను నీకు సెక్షువల్ ఫేవర్ ఇచ్చాను, కానీ ఆ పని పూర్తయిన తర్వాత నాకు రావాల్సినటువంటి బెనిఫిట్ నాకు రానప్పుడు నేను నీకు ఇచ్చినటువంటి దాన్ని క్వశ్చన్ చేస్తున్నాను. నువ్వు నాకు ఇస్తానన్నావు, నాకు రాలేదు, మరి నేను నీకు ఫేవర్ ఇచ్చాను కదా ఏంటి అని, రైట్? అది క్విడ్ ప్రోకో, అది కూడా సెక్షువల్ హారాస్మెంటే. అలాంటి సందర్భంలో ఆ అమ్మాయి ఇచ్చిన కన్సెంట్, ఈ కేసు అనే కాదు ఏ కేసు అయినా సరే, అలాంటప్పుడు ఇచ్చిన కన్సెంట్ not valid consent అని కూడా అంటుంది. సో కన్సెంట్కి చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యాలిడిటీ గురించి ఈ కమిటీ చాలా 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 లీగల్ పాయింట్స్ తోటి వెళ్తుంది. Because this is not an ఒకటే హారాస్మెంట్ కేసు కాదు, ఇందులో మల్టిపుల్ కోణాలు ఉన్నాయి, డొమెస్టిక్ ఇష్యూస్ ఉన్నాయి, అఫేర్ అని ఉంది, ఆల్సో ఎందుకు ఆ అమ్మాయి ఇన్నాళ్ల నుంచి వర్క్ చేస్తున్నా కూడా ఎందుకు చెప్పుకోలేకపోయింది అని ఉంది. సో రకరకాల అలిగేషన్స్ ఉన్నాయి, వీటన్నిటిని కూడా మనం చూస్తున్నాం.
No.